మనం కాదు మాట్లాడేది, దేవుడు మాట్లాడితే హృదయాలు మారిపోతాయి. హల్లెలూయా. దేవుడు మాట్లాడితే ఆశీర్వదించబడిపోతాం. హల్లెలూయా. జీవము కలిగిన పరిశుద్ధాత్ముడు మనలో నుండి వస్తే కుటుంబాలన్నీ మారిపోతాయి. హల్లెలూయా. ఆ వాక్కు మన నోట వచ్చును గాక, ఆ మాట మనం విందుము గాక, మన ఆలోచనలన్నీ యేసు నామములో మారిపోను గాక. ప్రార్థన అయిపోయింది. ఓకేనా? చూద్దాం, టైమింగ్ లేదు కాబట్టి నేను అన్నీ ఓకే. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచ్చిందండి. త్వరగా చదివితే, అటు తరువాత సమస్తమును అప్పటికి సమర్థమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నానెను. అందరూ చూస్తున్నారా తల్లి? నాతో పాటు మీ మూమెంట్ కూడా ఉండాలి. అప్పుడు ఆత్మదేవుడు ఇద్దరు కలుతున్నారు అనుకో, నా గురించి ఏదో కాదండి, నాకేం అవసరం లే, మీలో కార్యం జరగాలి, మీ కుటుంబాలు మారాలి. మనందరం సంసోనేకర్ సంఘం పులిబిడ్డలం బోలోకేశ్ మహారాజుకే మరణించిన రోజు ఎలా చెప్తున్నాను అనుకున్నాను, దేవుడు వస్తాడండి. హల్లెలూయా. నేను దప్పికొనుచున్నా. ఆ దాహం ఏంటో వినండి. ఆత్మావేశంతో కొంచెం కేకలేస్తున్నాను అనుకోకండి, ఇది చాలా చోట్ల చెప్పి అలవాటు అయిపోయింది. కొంచెం అర్థం చేసుకోండి ప్రేమగా, మీ అందరినీ ప్రేమించే బిడ్డగా, మీ యొక్క అవయవంగా, నా కుటుంబంగా నేను గద్దిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, వాక్యం చెప్తున్నాను. హల్లెలూయా. నేను దప్పికొనుచున్నానని ప్రభు చెప్తున్నాడు. అందరూ ఎవరు అల్లరిగా చూడకండి, ప్రతి మాట ఇంపార్టెంట్. కోటి రూపాయల కంటే ఇంపార్టెంట్. బయట ఉన్నవాళ్ళు ఇప్పుడు దాకా రమ్మని చెప్తాను, రాలేకపోయారు కొంతమంది. ఒకసారి వినండి, కోటి రూపాయల కంటే ఇంపార్టెంట్. నేను దప్పికొనుచున్నాను అనే మాట అంటే యేసయ్య సిలువలో ఉన్నాడండి, గెత్సెమనే తోటకు అప్పగించబడ్డాడు. అక్కడి నుంచి ఆ రోజు తర్వాత రోజు సిలువ మోసాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, ఇంకా ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు, ఇంకా పిడుగు తిరుగుతారు, అవమానపరిచారు, వస్త్రాలు లాగేశారు. అవన్నీ చేసినా అక్కడెక్కడా లేదు. సిలువ మీద భూమికి ఆకాశానికి మధ్యలో ఏమంటున్నాడు నా తండ్రి? దప్పికొనుచున్నాను. ఏమన్నాడండి? అంటే ద్రాహం తాగేసి, అంటే మానవ శరీరంగా వచ్చాడు కావున లేఖనములు నెరవేర్చాలని మాత్రమే ఆ మాట వచ్చింది. హల్లెలూయా. ఆయన ద్రాహం ఇశ్రాయేలు జనాంగం ఆరు లక్షల మంది మోషే నడిపించినప్పుడు బండ నుండి నీళ్ళు రప్పించాడు. హల్లెలూయా. నీళ్ళు రప్పించలేదా? మన తండ్రి రాజండి, బండ నుండి నీళ్ళు రప్పించాడు నా తండ్రి. అన్ని లక్షలు నీళ్ళు ఇచ్చింది నా తండ్రి. ఇప్పుడు భూమికి ఆకాశానికి మధ్యన ఏలాడుతూ చేతులా చాపినప్పుడు అమ్మ ఎవరికైనా సరే ఊపిరి పీల్చుకోవడానికి కష్టంగా ఉంటుంది. ఇటు అటు నా తండ్రికి మేకులు కొట్టేశారండి. ఆ మేకుల మధ్యలో భూమికి ఆకాశానికి మధ్యలో ఉన్న నా పరమ తండ్రి దప్పికొనుచున్నా నేను.
దప్పికొనుచున్నాను అంటే నాకు ద్రాహం తాగేస్తే ఇంకా రెండు నిమిషాలు బతుకుతామని ఆయన ఆశ, ఇంకా కొంచెం ఎక్కువ బతికేద్దామని ఆ ఆశ నిమిషంలో కాదు. ఆ ఆశ దేనికంటే ఆత్మ పట్ల తీవ్రతతో, ఆత్మ పట్ల భారముతో నశించిపోతున్న ఆత్మ ఒక్క ఆత్మ కూడా నరకంలోకి వెళ్ళకూడదు, అగ్నిగుండంలోకి వెళ్ళిపోకూడదు, నశించిపోకూడదు అని ఆయన ఏడుపేంటి అక్కడ. అర్థమవుతుందా తల్లి? అర్థమవుతుందా? ఓకే, ఏ లేఖనాల్లో ఏ ప్రవచనాల్లో ఆయన మాట్లాడారు, అది లేఖనము నెరవేరినట్లుగా దప్పిగా వచ్చున్నదని నా తండ్రి అన్నారు. కీర్తనలో ఇరవై రెండో అధ్యాయము పదిహేను వచనం ఒకసారి చదువుతారా? ఫస్ట్ లేఖనం అది పదిహేను వచనం అండి, స్క్రీన్ మీద చదువుతామండి. నా బలం ఎండిపోయి శిలపెంకుల వలె ఆయను, నా నాలుక. ఓకే, హల్లెలూయా. ఈ కీర్తన వెయ్యి సంవత్సరాల క్రితం కీర్తనాకారుడు దావీదు ద్వారా పలికిన ప్రవచనం, పలికిన లేఖనం. ఓకే, నెక్స్ట్ అరవై తొమ్మిదో కీర్తన ఇరవై ఒకటో వచనం కూడా చదువు.
వారి చేతును నాకు ఆహారముగా పెట్టిరి,
వారి చేతును ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయి ఉన్నప్పుడు జలమును తాగి.
నాకు దప్పి అయి ఉన్నప్పుడు జలమును త్రాగించిరి, జలమును త్రాగించిరి.
చూసారా అంటారు? ఒకసారి అంటారు అందరూ, చెప్పండి అమ్మ తల్లి ఒకసారి.
వారి చేతును నాకు ఆహారముగా పెట్టిరి.
వారి చేతును అందరూ ఒకసారి, అందరూ ఇలా పైకి చూడండి అమ్మా, ఇలా పెట్టండి ఒకసారి. వారి చేతును నాకు ఆహారముగా పెట్టెను, వారి చేతును నాకు ఆహారంగా పెట్టెను. అది ఎప్పుడు? వెయ్యి సంవత్సరాల క్రితం ఇరవై రెండో కీర్తన అరవై తొమ్మిదో కీర్తనలో ప్రభు లేఖనం నెరవేరినట్లుగా కీర్తనలో వెయ్యి సంవత్సరాల క్రితం రాయబడింది. ఇందాక మన సహోదరికి మా అక్కగారు మాట్లాడారు కదా, ఇరవై రెండు ఊపిలోనే ఉంటది, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. లేఖనాలు నెరవేర్చాలని ప్రభు ఆ మాట, లేఖనాలు నెరవేర్చడానికి దేవునికి ఎంత ఆశ ఉందో చూసారా? తండ్రి చెప్పిన మాటకి ఎంత లోబడ్డాడో చూసారా? తండ్రి చెప్పిన లేఖనం ప్రతిదీ నెరవేర్చాలని ఆ సమయంలో ఆయన అనకపోవచ్చు దప్పికలేదని, కానీ లేఖనం నెరవేర్చాలి. హల్లెలూయా. లేఖనం నెరవేర్చాలని ఆయనకి చాలా తాపంతో పరితాపంతో ఉండే ఆ మాట అన్నారు. ప్రియులారా, ప్రియ బిడ్డలారా, మరి మీరు ఎన్నో వాక్యాలు విన్నారు కదా, ఆయన ఇష్టంగా జీవించామా అసలు? ఆయనకి ఇష్టంగా జీవించామా? సమరయ స్త్రీ పాపాత్మురాలమ్మా, పాపాత్మురాలా తల్లి. బిడ్డలారా, పాపాత్మురాల స్త్రీ సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి, అమ్మా మొట్టమొదటి మాట నాకు ద్రాహం అవుతుంది అన్నాడు నా తండ్రి.
ఆకాశం నుంచి కుమ్మరించగలడు. కానీ ఆమె దాహం అవుతున్నదంటే ఆవిడ జీవితాన్ని మార్చడానికి. ఎప్పుడు సమరయ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉండేది ఆమె, అక్కడికి వచ్చి తిరుగుతూ ఉండేది ఆమె. కానీ యేసయ్య మధ్య వాక్ రూపంలో వచ్చాడు ఈ రోజున ఇక్కడ. హల్లెలూయా. ఆవిడ దగ్గరికి వెళ్ళి దప్పికొనుచున్నాను ఆ మాటతో సమరయ పట్టణాన్నంతా కపిప్రాసలు చేస్తున్నాము. హల్లెలూయా. స్వార్థగా మారిపోయిందండి, జీవితం మారిపోయింది. హల్లెలూయా. ఆమె జీవితం నిత్యరాజ్యంలోకి చేర్చే విధంగా ప్రభు మార్చేశారు. హల్లెలూయా. సమరయ స్త్రీని.